నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఫోర్డ్ ఈకోస్పోర్ట్ బండి అయితే ఒకటైతే ఫస్ట్ క్లాస్ బండి తీసుకొచ్చాను. ఇది పార్క్ అండ్ సేల్ అండి. డైరెక్ట్గా కస్టమర్ దగ్గర నుంచి ఎలా అయితే వెహికల్ ఉందో అలాగైతే తీసుకొచ్చి అయితే మీకైతే చూపెడుతున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Ford EcoSport titanium plus variant అండి. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Total original vehicle, first owner vehicle అండి. ఇప్పటికి ఇప్పుడు వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఇంకా దీనికి నాలుగు టైర్లు కూడా రీసెంట్గా అయితే మార్చడం జరిగింది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటివరకు అయితే అన్యూజ్డ్ ఉంది, ఇప్పటివరకు అయితే యూజ్ చేయలేదు. బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను పదకొండో నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల పదహారు అనుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. గ్రే కలర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఏంటన్నా చెప్తాను చూడండి. గ్రే కలర్ వెహికల్ అండి. Ford EcoSport titanium plus variant, push button start అండి. ఇది ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. చూసుకోవచ్చు, రెండు వేల పదిహేను పదకొండో నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. ఈ బండి ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ అయితే చేయించలేదండి. చూసుకోండి ఎలా ఉందో అలా తీసుకొచ్చి అయితే కస్టమర్ ఇప్పుడే తీసుకొచ్చి పార్క్ అండ్ సేల్ కింద ఒక డీలర్ దగ్గర అయితే పెట్టి వెళ్ళారు. యాజ్ టీజ్గా నేను అలాగనే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే దీంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే పెట్టుకున్నారు వీళ్ళు. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా ఉంది, చూసుకోవచ్చు. Automatic climate control A C system అయితే ఉంటుంది. మాన్యువల్ గేర్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు, అరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగింది. రివర్స్ కెమెరా చూసుకోవచ్చు. వెహికల్కి అయితే ఒక చిన్న కంప్లైంట్ లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. ఇది పుష్ బటన్ స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుంది. దీన్ని మనకైతే వాళ్ళు మనకి ఇచ్చేటప్పుడు మంచిగా నీట్గా రబ్బింగ్, పాలిషింగ్, ఇంటి డ్రై క్లీనింగ్ అయితే చేసి ఇస్తారు బండి అయితే. జస్ట్ మీకు చూపెడదామని అయితే నేనైతే వీడియో చేస్తున్నాను. ఇది సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చండి, ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవు. ఇది లెదర్ సీట్ కవర్స్ అండి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు, చూసుకోవచ్చు. ఇది స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది.
భయ్యా బానెట్ ఖోలో ఉదర్ సైడ్ రాతా ఒకసారి చూసుకోవచ్చండి. కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ ఇది. కంపెనీ లేబుల్స్ కూడా ఇంకా ఒరిజినల్ ఎలా ఉన్నాయి చూసుకోవచ్చండి. ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. బ్యాటరీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఇది డీజిల్ కొట్టారు, ఈ ఆయిల్ మార్కాలు చూసుకోవచ్చు. మట్టి ఉందని నేనే చేయమన్నాను, కొద్దిగా క్లీన్ చేయమంటే డీజిల్ అయితే కొట్టాడు. చూసుకోవచ్చు అండి. బానెట్ కూడా ఒరిజినల్గా ఫోర్డ్ బండి, ఎటువంటి ఎక్కడ ఏ పీస్ కూడా డ్యామేజ్ కాలేదు, ఎటువంటి దెబ్బలు కూడా ఏం తగలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. బంద్ కరా భయ్యా. ఇదో రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Ford EcoSport titanium plus variant two thousand fifteen model అండి. పదకొండో నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పదహారు అనుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్, అరవై మూడు వేలు తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్రే కలర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి ఢిల్లీలో ఉందండి, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల అరవై వేలు అండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు, ముందే చెప్తున్నాను. ఎందుకంటే వెహికల్ క్వాలిటీ కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఉంది. నాలుగు లక్షల అరవై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చేయండి అని చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక్క చిన్న కంప్లైంట్ కూడా లేదు బండికి. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇంకా చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, వెహికల్ అంత పర్ఫెక్ట్గా ఉంది. దీని మీద ఇంకా క్లాత్ పెట్టి కూడా తుడవలేదండి. యాజ్ టీజ్గా కస్టమర్ తీసుకొచ్చి అయితే అలా చూపించాడు, వాళ్ళకి ఇచ్చాడు. నేను యాజ్ టీజ్గా అలాగే తీసుకొచ్చి అయితే వీడియో చేశాను, బండి బాగుంది కదా అని. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, రెండు వేల పదిహేనులో కస్టమర్ కొనుక్కున్నారు కదా, అతనే ఇప్పటి వరకు యూజ్ చేశాడండి కారు.
ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి అయితే ఢిల్లీలో ఉందండి. ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తాను. ముందే చెప్తానండి, కొంచెం అయితే బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదు. వెహికల్ క్వాలిటీ కూడా అంతే పర్ఫెక్ట్గా అయితే ఉంది. Okay sir.